నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము కనకదుర్గమ్మ టెంపుల్ అండ్ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ శిథిలావస్థలో ఉన్నాయి, వాటి డెవలప్మెంట్ గురించి అండి. కొంతమంది దాతలు ఇచ్చడం ఇయ్యడం వల్ల బోర్ వేయించడం జరిగిందండి. ఒక మేడం ఇవ్వడం వల్ల ఇంకా దాతలు ముందుకు వస్తున్నారు అక్కడ అన్నీ సమకూర్చడానికి. వాళ్ళ వారందరికీ ఆ పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మనం తీసుకునే కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్, మీ అంటే మీ నుంచి దూరంగా వెళ్ళిపోయిన పర్సన్స్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా తెలుసుకుందామండి. అడుగుతుంటారు కదా, వాళ్ళు పోయిండ్రు మళ్ళీ వస్తారా రారా అని చెప్పి అడుగుతుంటారు కదండి. అందుకోసము నేను ఇది తీసుకోవడం జరిగింది. Thank you అండి, thank you so much. నిన్న మా అమ్మాయి పుట్టినరోజుకు బ్లెస్సింగ్స్ అందించిన వారికి అందరికీ మనస్ఫూర్తిగా మీ అందరికీ మంచి చేకూరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్ట్రెంత్ వచ్చిందండి. స్ట్రెంత్ వచ్చిందని అంటే మీకు దూరంగా వెళ్ళిపోయి ఉంటే స్ట్రెంత్ కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి వాళ్ళు. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా లేట్ అయ్యిందండి, మా బాబు దగ్గరికి కూడా వెళ్ళి చూ చూసేసి వచ్చేసరికి, అందుకే మీకు వీడియో కూడా లేట్గా వస్తుంది. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The Hierophant, oh the Emperor, Four of Cups, Four of Wands, Ace of Cups. ఎవరి ఎనర్జీస్ అండి. కార్డ్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇది స్ట్రెంగ్త్, స్ట్రెంగ్త్ కూడగట్టుకొని మీ ఒకవేళ మీ దగ్గరికి కానీ మాట్లాడకుంటే రావాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తున్నారండి. నేను నేను కాదు చెప్పేది, ఇక్కడ యూనివర్స్ చెప్తుందని అనుకోవాలండి మీరు. అదే కొంతమంది నిజమా కాదా అంటున్నారు. యూనివర్స్ ఇలా మీకు సందేశాలు పంపిస్తుంది అన్నట్లు లెక్క అండి. ఇది కార్డ్స్ రీడింగ్స్ తోటి మీకు తెలుస్తుంది అన్నట్లు, ఇదేమి అబద్ధం కాదు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎవరెవరి ఎనర్జీస్కి ఏది కనెక్ట్ అయితే అది తీసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఓన్లీ లవర్సే కాదండి, ఎవరికైనా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. మీ పర్సన్కి ఏమైందంటే అసలు మీరు మీ నుంచి దూరంగా వెళ్ళిన తర్వాత చాలా పెయిన్ఫుల్గా నిద్రలేని రాత్రులు, నిద్రలో ఎప్పుడు ఓవర్ థింకింగ్ మీ గురించి ఆలోచిస్తూ చాలా బాధగా తను పెయిన్ఫుల్గా ఉన్నారండి వాళ్ళు. మీ లైఫ్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన వ్యక్తులు ప్రస్తుతం ఎట్లున్నారంటే నిద్రలో మీ గురించే కలగంటూ, మీ గురించే ఆలోచిస్తూ, లేట్ నైట్ థాట్స్ కూడా మీ గురించే ఉంటూ వాళ్ళైతే సంతోషంగా లేరండి. చాలా బాధతో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినందుకు వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారండి. ఎందుకు పోయి వెళ్ళ ఎందుకు వదిలి వెళ్ళానా అని చెప్పేసి మిమ్మల్ని ఏ బాధ అయితే పెట్టి వెళ్ళారో వాళ్ళు కూడా సేమ్ అలాగే బాధపడుతున్నారండి. ఇవి నేను చెప్పేది కాదండి. అయితే ఇప్పుడు ప్రస్తుతము ఏది తను ఒక బాస్ చేతిలో కానీ, ఈ ఒక సీఈఓ, ఒక టీచరు లేకుంటే అట్లన్నా అయ్యి ఉండాలి, ఒక బాస్ అయ్యి ఉండాలి, లేకుంటే ఒక బాస్ చేతిలోనైనా వాళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉండాలి, వాళ్ళు చెప్పినట్లు వీళ్ళు వినాలి అనేది ఒక సిద్ధాంతం. ఇంకొక రకంగా చెప్పాలంటే వాళ్ళు మీరు వాళ్ళకి ఏమన్నా కండిషన్స్ పెట్టి ఉండాలి, నేను చెప్పినట్లే వినాలి అనేటువంటి కండిషన్ కూడా పెట్టి ఉండాలి. అంటే తను ఒకరి అజమాయిషి చేతిలోనన్నా ఉండి ఉండాలి, లేదంటే మీరు తన ఆధీనంలో ఉంచుకొని మీరు చెప్పినట్లు వాళ్ళు వినాలి అనేటువంటిది మీరు పెట్టినట్లు ఉండాలి. ఇది ఎవరికి ఏ రకంగా రీజన్ అయితే అలా తీసుకోవచ్చండి ఇది. అయితే తను ఒక బాస్ చేతిలో ఉన్నట్లు ఉన్నారండి. వాళ్ళు చెప్పినట్లే వీళ్ళు వినాలి, వాళ్ళ కంట్రోల్లో వీళ్ళు ఉన్నట్లు ఉన్నారండి. ఈ రీడింగ్ మనం అడిగిన క్వశ్చన్కి ఇప్పుడు లోపల వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతూ బాధపడుతూ ఎవరికి ఏ విషయాలు చెప్పుకోకుండా తన లోపల తనే కుమిలిపోతూ ఆలోచిస్తూ బయటికి చెప్తే ఎవరేమనుకుంటారు అని కొన్ని కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి కదా, అవన్నీ చెప్తే బయటికి బాగోదు అని చెప్పేసి మీకు కూడా చెప్పుకోకుండా తన లోపల తనే దూరం వెళ్ళారు. కానీ ఒకటే ఆలో చెప్పుకోవడానికి కూడా వాళ్ళకి ఎవ్వరు లేక తన లోపల తనే ఉన్నా కానీ చెప్పుకుంటే ఎవరేమనుకుంటారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారండి. ఇంకా మీ మీద అయితే చాలా ప్రేమ ఉందండి. మనం అడిగిన క్వశ్చన్ ఏంది, మీ లైఫ్లో మీ లైఫ్లో తీ వెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా అని చెప్పేసి అడిగినాము. మీ మీద అయితే ఇలాంటి ప్రేమ పొంగిపోతుందండి. మీ మీద చాలా ప్రేమ ఉంది వాళ్ళకి.
మళ్ళీ ప్రేమ ఉన్నప్పుడు మళ్ళీ రావాలనే ఆలోచనలు కూడా ఉంటాయండి. ఇక చూడండి, వాళ్ళకి వేరే వేరే ఆప్షన్స్ ఉన్నప్పటికీ కానీ వాళ్ళు ఎవరిని యాక్సెప్ట్ చేస్తలేరు, చేయడం లేదు. వాళ్ళకి న్యూ పర్సన్స్ వచ్చి ఆప్షన్స్ ఆఫర్స్ ఇస్తున్నప్పటికీ కానీ వాళ్ళు వద్దు, మా పర్సన్ ఉన్నారు అక్కడ, ఒక పర్సన్ అనేది నేను వాళ్ళ నేనే కాదనుకొని వచ్చాను, వాళ్ళు నా గురించి వెయిట్ చేస్తుంటారు, నేను వాళ్ళకి చేసిన మోసానికి నాకు ఈ పెయిన్ఫుల్ ఉంది, నేను కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి తనకి ఎంత ఆపర్చునిటీస్ వస్తున్నా కానీ మిమ్మల్ని నమ్మొద్దు, ఓల్డ్ is gold అంటారు కదా, అందుకే మిమ్మల్ని నమ్మక మీకు నమ్మక ద్రోహం చేయొద్దని చెప్పేసి వాళ్ళకి ఎన్ని న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నప్పటికీ మీరే గుర్తుండి మీ గురించే ఒక్కరు ఒంటరిగా ఆలోచిస్తూ మీ ఆలోచనలే తనకి ఉన్నాయి తప్ప ముందలే ఇవన్నీ కొత్తగా వచ్చేటువంటి ఆప్షన్స్ మాత్రం వాళ్ళు చూసుకోవడం లేదండి. చాలా మంచిగా ఉన్నారు. ఇంకా మీకు ఈ ఈ ప్రేమను కానీ సమభాగంగా పంచకుండా ఉంటే, డబ్బు పరంగా ఒకవేళ మిమ్మల్ని తక్కువగా అంచనా వేసి చూస్తుంటే, ఇంకా గౌరవించుకోకుండా ఇప్పుడు ఇవన్నీ మీరు మంచి కరెక్ట్ పర్సన్ అని తనకు అర్థమైంది, మీకు అన్నీ సమానంగా పంచాలి అనేటువంటి ఆలోచన వాళ్ళు చేస్తున్నారండి. ప్రేమ పంచాలి, డబ్బు విషయంలో కూడా సమానంగా చూడాలి, అంటే ఎక్కువ తక్కువ అనే సమాన్ అట్లా లేకుండా సమానత్వాన్ని చూడాలి. తను మీరెంత ప్రేమ వంచినా తనకు పంచకుండా తను ఏం చెప్పకుండా ఉంటే ఇప్పుడు తను కూడా మీలాగే తన మనసులో ఉన్నటువంటి ప్రేమను మీకు వ్యక్తపరచాలనేటువంటి ఆలోచన వాళ్ళకి ఉందండి. తప్పకుండా మీ దగ్గరికి రావడానికి ఇది పూర్వజన్మ బంధం అనుకోవాలండి. కంపల్సరీ మిమ్మల్ని ఎంతమంది విడదీసినా వాళ్ళు మాత్రము ఇట్లా ఎంతమంది ఎన్ని ఆపర్చునిటీస్ ఇచ్చినప్పటికీ కానీ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నారండి. మనం అడిగిన క్వశ్చన్ ఏంది, యూనివర్స్ని విడిపోయిన మీ నుంచి విడిపోయినటువంటి పర్సన్స్ మళ్ళీ మీ మీ లైఫ్లోకి వస్తారా రారా అని చెప్పేసి ఉన్నటువంటి సందేహానికి ఇది అడిగినాము. అయితే ఇది ఏదో మధ్యలో సపరేషన్ వచ్చింది కానీ మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ, చాలా అభిమానము, చాలా గౌరవము కూడా. వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి వస్తారండి. ఫ్యూచర్లో మళ్ళీ కలుసుకుంటారు మీరు. రీడింగ్ చెప్పేది నేను చెప్తున్నాండి. మీ దగ్గరికి వస్తేనే సంతోషము కానీ, ఆరోగ్యం కానీ, డబ్బు కానీ, గౌరవం కానీ అన్ని విధాలుగా మీ దగ్గరికి వస్తే దొరుకుతాయి. కాబట్టి ఇవన్నీ మీతోటి చూసి వెళ్ళారు. అక్కడ దూరంగా వెళ్ళిన చోట అవన్నీ ఏవి లేవు. మళ్ళీ మీ దగ్గరకు వస్తేనే ఇవన్నీ ఉంటాయనే ఆలోచన వాళ్ళకి ఉంది. అందుకోసమే మీ దగ్గరికి రావాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా మీ దగ్గరికి తిరిగి ప్రయాణం అయితే మొదలుపెట్టారు. ఒక సెలబ్రేషన్ రకంగా మిమ్మల్ని రీచ్ అవ్వాలి. ఏదో ఒక కారణం వల్ల, అంటే ఏదో ఒక కారణం అంటే ఏదో ఫెస్టివల్ విధంగానా, లేకుంటే ఇంట్లో ఏదో ఫంక్షనా, ఏదన్నా దావతులు ఇస్తేనా, ఆ రకంగా మీ దగ్గరికి మంచి ఆపర్చునిటీస్ తీసుకొని రావాలి, హ్యాపీగా ఉండాలి అన్నట్లు వాళ్ళు తిరిగి మీ దగ్గరికి ప్రయాణం అవుతున్నారండి. ఆలోచనలతోటి మనుషులు కూడా వస్తారు. ఒక మీరు ఒకవేళ లవర్స్గాన అయ్యుండి దూరంగా విడిపోతే వాళ్ళు కంపల్సరీ వచ్చిన రీడింగ్ చెప్తున్నానండి, వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనని అనుకుంటున్నారండి. మరి ఎవరికి రిజనెట్ అవుతుందో వాళ్ళు ఎక్కువగా వర్రీ కావద్దు, వాళ్ళు ఫ్యూచర్లో వస్తారండి. నిజానిజాలు తెలుసుకున్నారు కనుక మీ దగ్గరనే మీరే కరెక్ట్ అని చెప్పేసి తెలుసుకున్నారు కనుక వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి వచ్చి మ్యారేజ్ ఆపర్చునిటీస్ ఉన్నాయండి. లేకుంటే వేరే వాళ్ళైతే ఒక పెళ్ళిలో అందరు కలుసుకోబోతున్నారండి. లేకుంటే మీ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు కానీ వాళ్ళు, ఇంకా కొడుకుల పెళ్ళిళ్ళు బిడ్డల పెళ్ళిళ్ళు కాని వాళ్ళు ఉంటే వాళ్ళకి తప్పనిసరిగా పెళ్ళి ఆపర్చునిటీస్ మీ దగ్గరికి కొత్త సంబంధాలు వచ్చి మీ దగ్గర మీరే కరెక్ట్ అని చెప్పి సంబంధాలు వచ్చి సెలెక్ట్ చేసుకొని మ్యారేజ్ ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయండి. ఇంట్లో కానీ కావచ్చు, మీ లవర్స్ అయితే మీరు కలుసుకోబోతున్నారు. మ్యారేజ్ పర్పస్ కూడా ఉందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇక చూడండి, ఇక మీకు ద హెరపెంట్ అంటే ఇది పెద్దల ఆశీర్వాదం ఉంది అని అని చెప్పేసి ఒకటి అనుకోవచ్చు. ఇంకా మిమ్మల్ని కలవాలి అని అని చెప్పేసి ఇట్లా జాతకాలు అడగడం, ఈడ మ్యారేజ్ కార్డు వచ్చింది కదండి, జాతకాలు అడగడము, అట్లా ఒక బ్రాహ్మణులను అడగడము, లేకుంటే ఇలాంటి టారో రీడర్స్ని అడగడము, లేకుంటే పెద్ద మనుషులను అడగడము, ఇలాంటివి చేస్తున్న కుల గురువులు ఉంటే వాళ్ళని అడగడము చేస్తున్నారండి. చాలా మంచి రీడింగ్ వచ్చింది ఎవరిదో కానీ మంచిగా క్లైమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరైతేనే కరెక్టు, మీకు ఇంతకు ముందుకు ఏవేవైతే ఇవ్వలేదో అవన్నీ ఇవ్వాలని వాళ్ళు స్ట్రెంత్ కూడగట్టుకొని మీ దగ్గరికి రావడానికి చూస్తున్నారండి. మీ దగ్గరికి వస్తే ఇలాంటి సెలబ్రేషన్స్ ఉంటాయని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారండి. మీ దగ్గరికి రావడానికి చాలా సంతోషంగా ఉన్నారు. తప్పకుండా మీరు విడిపోయి ఉంటే కలుసుకుంటారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నేను ఏంజల్ గైడెన్స్ తీసే ముందు ఒకటి లలిత సహస్రనామాల మీద రాసినటువంటి పాటలు ఒకటి మీకు తెలియపరచాలని సంకల్పించానండి. మహాబుద్ధి నమః ఈ నామానికి ఓం ఐం హ్రీం శ్రీం మహాబుద్ధి నమః అని చెప్పేసి ఈ నామానికి సర్వజీవులలో బుద్ధి రూపమై నిలచి మనసు చేయు సంకల్పములు విచారించి సరి అయిన నిర్ణయమును ప్రతిపాదించే ఆత్మజ్ఞాన స్వరూపుని మహాబుద్ధి. గ్రహణ జ్ఞానము, విచక్షణ జ్ఞానము, వివేకముతో కూడిన బుద్ధి స్వరూపము. బుద్ధిజీవులైన యోగేశ్వరి అందరిలలో నిలిచియుండునది శ్రీమాత లలిత. అనుదినము ఆ తల్లిని స్మరించే భక్తులకు నిర్ణయాత్మకమైన బుద్ధిని ప్రసాదించి ప్రాపంచిక ఆధ్యాత్మిక జీవితములలో ఉన్నతిని ప్రసాదించి కరుణించు జనని. Thank you అండి, thank you so much. మహాబుద్ధి నమః అనే నామాన్ని మీకు వివరించడం జరిగిందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్, చెప్పండి మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్ అండ్ సజెషన్స్ ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామాలు వెయ్యి నామాలకు వెయ్యి పాటలు రాయడం జరిగిందండి. అది ఒక్కొక్కటి మీకు రోజు రోజుకి అందిస్తానండి. ఎందుకంటే ఆ అమ్మవారి గుడిలో గు గుడిల గురించి ఈమె ఎందుకు అడుగుతుంది అన్నట్లు కొంతమందికి సందేహం ఉంటే, ఎంత ఉంటే ఇలా రాయొచ్చో మీరే ఆలోచించండి అండి. రోజు ఒక పాట మీకు తప్పనిసరి అందిస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చెప్పండి, ఆపర్చునిటీస్ వస్తాయంటండి మీకు యూన్ యూనివర్స్ నుంచి ఏంజల్స్ గైడెన్స్ మీకు. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ కాదు, ఇక నుంచి మీ సిచ్యువేషన్ మంచిగా మారబోతుంది అని. రొమాన్స్ అండి, మీ లైఫ్లో రొమాన్స్ అని అంటే ఇంకా లవర్సు అట్లా ఉంటే వాళ్ళకి మంచి ప్రేమ అట్లా ఉంటుంది. లేకుంటే పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. వేరే రిలేషన్కి ట్రాన్స్లేషన్ చేసుకుంటే మంచి మూమెంట్స్ ఉంటాయని అని చెప్పేసి అనుకోవచ్చు అండి. హ్యాపీగా ఉంటారు అన్నట్లు. It's up to you. మీరు మును ముందుకు ఇక వెళ్ళొచ్చు అన్నట్లు చెప్తుంది. Not the right time, మీరు వెయిట్ చేయడానికి not the right time అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. ఇంకో రకంగా తీసుకుంటే ఇప్పుడు మీరేం చేయొద్దు, మీరేం ఊకే వరి కావద్దు, ఉంది ముందర మంచి ఫ్యూచర్ అన్నట్లు చెప్తుందండి universe. Within the next few weeks లోపల మీ లైఫ్ చేంజ్ అవుతుంది, మీరు అనుకున్న ఫ్యూచర్ ఉంటుంది కళ్ళ ముందు అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. Take action if you believe. మీరు నమ్మండి, మీరు బాధపడడానికి ఇప్పుడు సమయం కాదు అని చెప్పేసి యూనివర్స్ చెప్తుందండి. Thank you అండి, thank you so much. మీరందరు సబ్స్క్రైబ్ చేసిన.